అసలు భక్తి వరుస తప్పేసింది ఆడికిడుకు ఉపయోగపడుతున్నావు కానీ పొద్దున్న లేచి మోకాలు లేచి అలవాటు పోయింది బైబిల్ చదివి అలవాటు పోయింది నీ ఒరిజినల్ ఇది కాదు నువ్వు పాలు తెప్ప నుండి దేవుని కృపలో పెరిగిన వాడివే వాక్యముడి పరిచయంలో పెరిగిన వాడివే ఎక్కడో దెబ్బ తగిలి నువ్వు అయిపోయావు నువ్వు ఉద్దేశపూర్వకంగా చెడిపోయినడువి భక్తిహీనుడివి బలహీనుడువి కాదని నీ మనసు ఎరిగిన దేవుడు ఆహారము నుండి రాజన్ను ప్రేమించినట్లుగా నిన్ను ప్రేమిస్తూనే ఉన్నాడా నీ కోసం వచ్చాడు అక్కలిందరూ అడ్డొచ్చినా సమాన్య రాయి అడ్డొచ్చినా ఏసు నిన్ను చూడాలని కోరుకుంటున్నాడు నిన్ను బయటికి రప్పించాలని ఆశపడుతున్నాడు ఏది ఆపలేదు సు ప్రేమని ఏసు ప్రేమని ఏది ఆపలేదు ఏసు ప్రేమను నీ అవిశ్వాసం ఆపలేకపోయింది ఏసు ప్రేమను నీ వ్యతిరేకమైన వాదాలు ఆపలేకపోయింది